1000 సంవత్సరాల నాటి dattatreya స్వామి గుడి వచ్చేసి మనకి nandikandi గ్రామము, sangareddy జిల్లాలో ఉంది. ఈ గుడి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి రామలింగేశ్వర స్వామి nandikandi అని కొడితే గూగుల్ మ్యాప్స్లో వచ్చేస్తుంది. దానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ గుడి గురించి మాకు తెలిసిన వివరాల ప్రకారం అయితే పురావస్తు శాఖ వారి తవ్వకాల్లో బయటపడినటువంటి 1000 సంవత్సరాల నాటి dattatreya స్వామి విగ్రహం ఇది. ఒక భక్తురాలు తన దగ్గర ఉన్న కొంత డబ్బుతో మరియు కొంతమంది చందాల రూపంలో ఇచ్చిన డబ్బులతో అక్కడ గుడి కట్టించారు. సో ఇక్కడ పాత విగ్రహంతో పాటు కొత్త dattatreya స్వామి వారి విగ్రహం మరియు విఘ్నేశ్వరుని విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. మేము గుడికి వెళ్ళినప్పుడు అక్కడకు ఆ భక్తురాలు వచ్చారు. వారితో మేము కొంతసేపు మాట్లాడాము. మేము వెళ్ళిన రోజు ఆవిడ రావడం వల్ల ఆవిడతో కూడా మాట్లాడాము. అది వీడియో చివరిలో యాడ్ చేశాను. వీడియో చివరి వరకు చూడండి.
ఈ పూజ చేసినాక ఇంట్లో తెల్లారి అందరం కూర్చున్నాం. మళ్ళీ మరుసటి రోజు కూర్చున్నాం. ముగ్గురు వచ్చిండ్రమ్మా, ముగ్గురు యూత్ వచ్చేసి, అమ్మ మాకు వెంకటలక్ష్మి గారు ఎక్కడ, నేనే బాబు అంటే, సరే నాకు దత్తుని గుడి కడుతున్నంటే నాకు ఇవ్వండి మేము కడతామంటే, వాళ్ళు ముగ్గురు కలిసి కట్టి మేము కలిసి కట్టినాం అనమాట. చాలా విశేషం దర్శనం. ఇప్పుడే నేను అభిషేకం.